హాయ్ అండి, welcome to my channel అన్నపూర్ణమ్మ kitchen. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేశానండి. దీన్ని తయారు చేయడానికి ఒక బాణీ పెట్టుకుని అందులో నూనె పోసి కొంచెం మినప్పప్పు వేసి, ఆవాలు కూడా వేసి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసిన తర్వాత జీలకర్ర తర్వాత కొంచెం వేపండి. ఇలాగా కొంచెం ఈ వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగినవండి. ఇవి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఇవి వేగిన తర్వాత ఇవి ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఉల్లిపాయ ముక్కలు వేసి ఇలా దోరగా కాకుండా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయ ముక్కలు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తరువాత దొండకాయ ముక్కలు తరిగినవి చక్రాల్లా తరిగి ఉంచానండి. ఇవి వేసుకొని పసుపు కూడా వేసుకొని ఇవి కలుపుకోవాలి. ఫ్రై చేసి ఇది కొంచెం చిన్నది అయినది ఇంకో దాంట్లోకి మారుస్తానండి. పెద్దవి తీసుకోవాలని అనుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత ఇవి కొంచెం మంట ఎక్కువగానే పెట్టి వేపుకోవాలండి. ఫస్ట్ దగ్గరుండి అంటుకోకుండా. ఇవి కొంచెం మగ్గినవండి. ఇవి ఇందులోకి మార్చుకున్నాను, కొంచెం కష్టం కింద ఉంటుంది కలుపుకోవడానికి అయ్యినని. ఇవి ఇందులో కలుపుకున్నాక దొండకాయ ముక్కలు బాగా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇందులో ధనియాల పొడి 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకుని తర్వాత కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇది కొంచెం ఇట్లకి పట్టాక గరం మసాలా నూరి పెట్టుకున్నానండి. ఇవి ఇది గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్టు చేసుకుని పెట్టుకున్నాను. అవి కొంచెం పేస్ట్ అంతా వేసుకుని ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇవి కలిపిన తర్వాత అంతా మనకి ముక్కలకి బాగా పట్టి పచ్చివాసన పోయి మనకి ఏపుడికి బాగా పట్టాలండి. ఈ దొండకాయ ముక్కలకి కొంచెం బాగా ఏగి పట్టినవండి. తర్వాత తగినంత కారం, తగినంత సరిపడగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై అయ్యాక అప్పుడు మనకి దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇందులో కొత్తిమీర జల్లుకోవాలండి. జల్లుకున్న తర్వాత దాంట్లోకి తీసుకుంటే మనకి ఎంతో రుచికరమైన దొండకాయ ఫ్రై రెడీ అయిందండి. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అన్నపూర్ణమ్మ కిచెన్ వంటలు ఎలాగున్నాయో మీరే చెప్పండి.